Johnson and Johnson Institute On Wheel ఆధ్వర్యంలో శస్త్రచికిత్సలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. బస్సుల్లో బోధన, స్కిల్ ల్యాబ్ శిక్షణ కార్యక్రమంలో భాగంగా అధునాతన వసతులతో కూడిన ప్రత్యేక బస్సు కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఏర్పాటు చేశారు. సాధారణ, లాప్రోస్కోపిక్, గైనకాలజీ, యూరాలజీ, పీడియాట్రిక్స్ శస్త్రచికిత్స వంటి వాటిపై డాక్టర్ల పర్యవేక్షణలో పీజీ వైద్య విద్యార్థులకు శిక్షణ అందిస్తున్నామంటున్న కర్నూలు మెడికల్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ హరిచరణ్తో మా special correspondent Muralikrishna face to face.
పెరుగుతున్నటువంటి జనాభాకి అనుగుణంగా టెక్నాలజీ కూడా కొత్త పుంతలు తొక్కుతా ఉంది. ముఖ్యంగా మెరుగైన వైద్యం అందించడానికి సరికొత్త టెక్నాలజీ కలిగినటువంటి పరికరాలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇందులో భాగంగా కర్నూలులో ఒక ప్రత్యేక ట్రైనింగ్ సెంటర్, అది కూడా మొబైల్ ట్రైనింగ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేశారు. గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినటువంటి వైద్య విద్యార్థులు ఇక్కడ ఈ పరికరాల ద్వారా ఈ టెక్నాలజీకి అనుగుణంగా వీటి ద్వారా తెలుసుకోగలిగే అవకాశం కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి వైద్యులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఏంటి ఈ బస్సు యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ టెక్నాలజీ ఎందుకు ఉపయోగపడుతుంది?
నా పేరు డాక్టర్ పి హరిచరణ్ అండి. Kurnool medical college government general ఆసుపత్రి కర్నూలులో సర్జరీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి. ఇప్పుడు ఈ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే Johnson & Johnson company వారు ఒక బస్సులోనే ఈ లాప్రోస్కోపిక్ విధానం, ఇప్పుడు ప్రతి ఒక్కరికి కీ హోల్ విధానం అంటే కానీ లాప్రోస్కోపీ విధానం అని అందరూ పేషెంట్స్ అడుగుతూ ఉన్నారు. మాకు పెద్ద కోత లేకుండా చిన్న కోత ద్వారా ఆపరేషన్ చేయండి అని. ముఖ్యంగా ఈ ట్రైనింగ్లో పీజీ విద్యార్థులతో పాటు సర్జన్లు, గైనకాలజిస్టులు, క్యాన్సర్ సర్జన్లు, యూరాలజిస్టులు, ఆ డాక్టర్లు మొత్తము ఈ బస్సులో ట్రైనింగ్ అయ్యే అవకాశం ఉందండి. దీంట్లో ముఖ్యంగా మనం వినింటాం పిత్తాశయం రాళ్ళు, అంటే గాల్ బ్లాడర్ స్టోన్స్, వాటిని ఏ విధంగా తొలగించవచ్చు లాప్రోస్కోపీ విధానం ద్వారా. దీంట్లో ఈ బస్సులో మనకు మొత్తం వాళ్ళు మనకు మెటీరియల్ అంతా సమకూర్చారనమాట. తర్వాత కొన్ని టిష్యూస్ కూడా తీసుకొచ్చారు వాళ్ళు, Johnson & Johnson సంబంధించిన వాళ్ళు. సో ఆ టిష్యూస్ను కూడా మేము ఎట్లయితే ఆపరేషన్ థియేటర్లో ఏ విధంగా అయితే ఆపరేషన్ చేస్తామో అదే విధంగా ఇక్కడ ఈ పరికరాలలో అదే విధంగా ఆపరేషన్ చేసి దానికి తగ్గ మెలకువలను నేర్చుకునే విధంగా మేమంతా ట్రైనింగ్ పొందేదానికి, మా పీజీలు, జూనియర్ వైద్యులు ట్రైనింగ్ పొందేదానికి ఈ బస్సులో ఉండే ఈ పరికరాలన్నీ దోహదపడతాయి.
ఏదైతే Johnson & Johnson company ఆధ్వర్యంలో ఆపరేషన్ థియేటర్ ఆన్ వీల్స్ అనే బస్సు ద్వారా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా ఇతర వైద్యులు కూడా ఇక్కడ అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి పరికరాలతో ట్రైనింగ్ పొందొచ్చు అని చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, YKTV, Kurnool.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.